నాలుగు వేలు వెయ్యి రూపాయలు ఎట్ ఏ టైం పెంచి రాష్ట్ర వ్యాప్తంగా అదనంగా బడ్జెట్ అయింది. అంటే ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ఈ ప్రభుత్వం ఎక్కే టైంకి పది లక్షల కోట్ల అప్పు ఉంది. ఆ అప్పుకి వడ్డీ కట్టడానికి సరిపోదు మన ఖజానా. సంపద సృష్టించాలి, అందరికీ సంక్షేమం అందించాలి. సంక్షేమం మామూలుగా కాదు, డబల్ సంక్షేమం అందించాలని. ఆ రోజు పెన్షన్ కంటే రెండు వందల యాభై రెండు వందల యాభై రెండు వందల యాభై పెంచుకుని వెళ్ళారు. అంటే రెండు వేలు పెన్షన్ మనం ఈరోజు నాలుగు వేలు చేసినట్టు. అదేవిధంగా ఈరోజు తల్లికి వందనం, ఒక బిడ్డ ఎవరు ఏ ఇంటికైనా ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉంటారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనం ఉంటారు. ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఈరోజు తల్లికి వందనం పడింది. గ్యాస్ మూడు సబ్సిడీ ఇస్తున్నాం. మూడు ఏ పథకం ఇచ్చినా ఆ పథకానికి డబ్బులు కావాలి. ఈరోజు ఆర్టీసీలో మహిళలకు ఉచితంగా ఇచ్చామంటే ఆర్టీసీ సంస్థకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు ఇస్తుంది. ఈరోజు స్త్రీ శక్తి పథకం వల్ల కొంత ఉపాధి ఎఫెక్ట్ అయిన మాట వాస్తవం, అందులో నో డౌట్ ఆలో. కానీ స్త్రీ శక్తి పథకం అంటే ఆ స్త్రీ మీ ఇంట్లో కూడా ఒక స్త్రీ ఉందనేటువంటిది ఒకసారి గుర్తు చేస్తున్నాను. ఆ మహిళలు నిజానికి స్త్రీ శక్తి పథకం ఇచ్చినప్పుడు ఒక ప్రయాణం, ఒక ఆర్టీసీ బస్సు సరే ఉచితంగా ఎక్కడికైనా ప్రయాణిస్తున్నారని అనుకున్నాం. కానీ నా స్వయంగా నేను చూసినటువంటిది అది ఒక ఆప్యాయత అనుబంధాన్ని మరలా గుర్తు చేసే కార్యక్రమం. ఎందుకు ఆ అనుబంధం అంటున్నానంటే మనకి ఎక్కువగా విజయ కొంతమంది పుట్టిల్లు గ్రామాల్లో ఉంటాయి. సంవత్సరానికి ఒకసారి పండక్కో పబ్బానికి వెళ్ళాలి. తల్లిని చూడాలన్నా తల్లికి బాగలేదన్నా పిల్లల్ని వేసుకుని వెళ్ళాలంటే వెయ్యి నుంచి రెండు వేల రూపాయలు ఖర్చు ఉండేది వాళ్ళకి. ఈరోజు భర్తను అడగగానే ఒకసారి మా అమ్మని చూడడానికి వెళ్ళాలంటే ఇల్లమ్మా ఇల్లు వెంటనే వెళ్ళమంటాను. ఇంతకుముందు వెళ్ళమని అంటే ఆలోచించేవారు, డబ్బులు ఖర్చు అవుతాయి.